ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలనే ఆశ ఉంటుంది. అయితే మనలో చాలామంది ఎంత కష్టపడినా సరే ఎక్కువ డబ్బును సంపాదించలేరు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే జ్యోతిష్య శాస్త్రపరంగా ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం, అలాగే కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటికి డబ్బు సమస్యలు లేకుండా మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలంటే కొంచెం కుంకుమ తీసుకుని అందులో పచ్చ కర్పూరం పొడిని కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు పెట్టుకుంటే మీరు త్వరగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. కుబేరుడు సంపదలకు దేవుడు. కుబేర యంత్రంలో కుబేరుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి మీ బీరువాలో ఒక కుబేరు యంత్రాన్ని పెట్టుకోండి. బీరువాలో కుబేర యంత్రం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి ఈ కుబేర యంత్రానికి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి. ఎవరి పూజ గదిలో అయితే అక్షింతలు ఉంటాయో అలాంటి ఇళ్లకు సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుని మీ భర్త కాళ్లను ముట్టుకుని ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే పురుషుని కాలవేలి నుండి మోకాళ్ల వరకు శని భాగం ఉంటుంది. అలాగే స్త్రీల చేతి వేలల్లో శుక్రుని భాగం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే భార్య తన భర్త కాలను పట్టుకుంటుందో అప్పుడు శనిపైన శుక్రుని ప్రభావం పడి ఆ ఇంట్లో విపరీతమైన కనకవర్షం కురుస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తుంది. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ప్రతి గురువారం రోజున నల్ల చీమలకు పంచదారను వేయండి. ఇలా 4 గురువారాలు చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ జీవితంలో డబ్బుకు కొరత ఉండదు. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. చీపురుతో ఇంటిని ఉడ్చేటప్పుడు ఈశాన్యం వైపున చెత్తను ఎత్తకండి. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ ఇంట్లో సంపద నిలకడగా ఉండదు. వచ్చిన సంపాదన మొత్తం హరిచుకుపోతుంది. చీపురును మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులకు కనపడకుండా ఉండాలి. ఇంటికి వచ్చిన అతిథులు మీ చీపురుని చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది.
పూజ గదిలో నెమలి పింఛాన్ని పెట్టుకోండి. ఎవరి పూజ గదిలో అయితే నెమలి పింఛం ఉంటుందో అలాంటి ఇళ్లలో మహాలక్ష్మీదేవి నివసిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో మాత్రమే కుంకుమ బొట్టు పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కాని ఉంగరపు వేలుతో కాని ఎదుటివారికి కుంకుమ బొట్టు పెడితే ఎదుటివారి దురదృష్టం మొత్తం మీకు అంటుకుంటుంది. అలాగే దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో మాత్రమే పెట్టాలి. విభూదికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు విభూదిని పెట్టుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీపైన దేవతల ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. మహిళలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవాళ్లు మీ అరచేతి అచ్చులను మీ ఇంటి బయట గోడకు అంటించండి. పసుపును అరచేతికి రాసుకుని ఆ అరచేతి ముద్రలను మీ ఇంటి ముందున్న గోడకు అంటించండి. ఆడవాళ్ల అరచేతి గుర్తులు ఇంటి ముందు ఉంటే అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం పూర్తయినాక తప్పకుండా మీ తలపైన శతగోపనం పెట్టించుకోవాలి. పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా ఒక కోరిక కోరుకోండి. అలా కోరిన కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాలు దగ్గరకు వెళ్తాయి. అటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. మంగళసూత్రాన్ని పిన్నీసులు ఉంటే మీ భర్త ఆయుష్షు తగ్గిపోతుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసికోట ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. నెల రోజుల్లోనే మీ కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుంది కింద ఒక రావి ఆకును పెట్టి ఇంట్లో పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మంగళ శుక్రవారాల్లో పొరపాటున కూడా పురుషులకు క్షవరం చేయించుకోకూడదు. తండ్రి కొడుకులు ఒకే రోజున క్షవరం చేయించకూడదు. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ప్రతి మంగళవారం రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టండి. మీ ఇంటి నిండా డబ్బు చేకూరుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. తాబేలును విష్ణు రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజగది ఉత్తర దిశలో ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో ఆదాయం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు తలెత్తడం, అనారోగ్య సమస్యలు వేధించడం, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం రోజున ఒక గిన్నెలో కళ్ళుప్పును పోసి అందులో 4 ఎండుమిరపకాయలు, అలాగే ఒక నిమ్మపండు పెట్టి ఆ గిన్నెను మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి.
ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.